ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమిగా సాగుతూనే మూడు పార్టీలు సొంతంగా బలం పెంచుకోవటం పైన కొత్త వ్యూహాలను అమలు చేస్తున్నాయి. వైసీపీ లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాయి. అటు జగన్ సైతం కూటమి పైన గురిపెట్టారు. ఇదే సమయంలో డిప్యూటీ సీఎం పవన్ పార్టీని బలోపేతం కోసం కొత్త ఆలోచన చేస్తున్నారు. అందులో భాగంగా గతంలో పార్టీ నుంచి బయటకు వెళ్లిన ముఖ్యులను తిరిగి వస్తే ఆహ్వానించాలని భావిస్తున్నట్లు సమాచారం. అందులో భాగంగా ఇప్పుడు పార్టీలో మాజీ జేడీ లక్ష్మీనారాయణపై చర్చ మొదలైంది. డిప్యూటీ సీఎం pawankalyan పార్టీ పైన ఫోకస్ చేశారు. ఎమ్మెల్యేల పనితీరుపైన క్షేత్రస్థాయి నివేదికలు కోరారు pawankalyan. వస్తున్న ఆరోపణలకు చెక్ పెట్టేలా నిర్ణయాలకు సిద్ధమవుతున్నారు. పూర్తి స్థాయిలో ఇక పాలనాపరమైన వ్యవహారాలు పార్టీకి సమయం కేటాయించాలని డిసైడ్ అయ్యారు. పార్టీ సభ్యత్వం పైన కసరత్తు జరుగుతోంది. వచ్చే నెలలో పార్టీ పీఏసీ సమావేశం ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. ఇదే సమయంలో పార్టీలో చేరికల విషయంలోనూ pawankalyan ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా గతంలో పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించి బయటకు వెళ్లిన వారు తిరిగి వస్తే అవకాశం కల్పించాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణను తిరిగి జనసేనలోకి వస్తారనే ప్రచారం పార్టీ నేతల్లో జరుగుతోంది. జగన్ కేసులు విచారణ, అరెస్టులో కీలకంగా వ్యవహరించిన సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో janasena నుంచి విశాఖ ఎంపీగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. ఆ తర్వాత కొంతకాలానికి జనసేనను వదిలి వెళ్లారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కొత్తగా పార్టీ ఏర్పాటు చేసినా సక్సెస్ కాలేకపోయారు. స్వచ్ఛందంగా పలు అంశాలపైన మాజీ జేడీ అప్పుడప్పుడు స్పందిస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక టీవీ చర్చలో మాజీ జేడీ కీలక వ్యాఖ్యలు చేశారు. pawankalyan రాజకీయంగా, పాలనాపరంగా తీసుకుంటున్న నిర్ణయాలను ఆయన అభినందించారు. డిప్యూటీ సీఎం pawankalyan రాజకీయంగా ఎదుగుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన తీరును జేడీ ప్రశంసించారు. తనకు janasena నేతలు ఇప్పటికీ టచ్లో ఉన్నారని తెలిపారు. తనకు విశాఖలో పోటీ చేసిన సమయంలో janasena వీర మహిళలు, జన సైనికులు మద్దతుగా నిలిచారని, వారిని ఎప్పటికీ మర్చిపోలేనని జేడీ తెలిపారు. రాష్ట్రంలో pawankalyan వైపు ప్రజలు ఆసక్తిగా చూస్తున్నారని లక్ష్మీనారాయణ వెల్లడించారు. ప్రతిపక్షం లేనప్పుడు ఎవరో ఒకరు ప్రజాపక్షాన నిలబడాలని, జగన్ అసెంబ్లీకి రావటం లేదని, దాంతో ఆ పాత్ర pawankalyan పోషించాలని సూచించారు.
అమరావతిలో రెండో విడత భూసేకరణపై pawankalyan అభ్యంతరాలు చెప్పినట్లుగా వచ్చిన వార్తలను కూడా ఆయన ప్రస్తావించారు. pawankalyan గిరిజనులు, గ్రామీణ ప్రజల కోసం తీసుకుంటున్న నిర్ణయాలు, సమస్యలతో వచ్చిన వారితో మమేకమవుతున్న తీరును జేడీ ప్రత్యేకంగా అభినందించారు. అయితే తన రాజకీయ ప్రయాణం పైన నేరుగా స్పష్టత ఇవ్వకపోయినా రాజకీయాల్లో పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు ఉంటాయని పరోక్షంగా సంకేతాలు ఇచ్చినట్లు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. కొద్ది రోజులుగా janasena ముఖ్యుల్లోనూ జేడీ చెక్ జేడీ రీఎంట్రీ గురించి చర్చ జరుగుతోంది. దాంతో జేడీ పార్టీలోకి తిరిగి వస్తే కీలక బాధ్యతలు అప్పగిస్తారని చర్చ జరుగుతున్న వేళ జేడీ తన నిర్ణయం పైన అధికారికంగా స్పష్టతనైతే ఇవ్వాల్సి ఉంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి.